అంటే Specific
Thank you.
సలహాలు ఇచ్చారు
రాజీనామాల విషయంలో మీతో ఏం చెప్పారు? ఎందుకని రాజీనామాలు, ఏంటి కారణాలు ఏమైనా చెప్పారు?
నాకేం చెప్పలేదు. నేను ఒకటే చెప్పానండి, కర్టసీగా మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దాం, మీరు నాకు ఎఫెక్షన్గా సీట్ ఇచ్చారు, నాతో కోఆపరేట్ చేశారు, ఇవాళ నేను కొంచెం రాయ కొన్ని పరిస్థితులు రాజీనామా చేద్దాం అనుకుంటున్నాను, ఒకసారి చెప్పి వెళ్దామని వచ్చారు.
కూర్చోన్నా, ముందు జరుగు
అంతే. ఆల్ the best, జాగ్రత్త జాగ్రత్తగా ఉండమ్మని చెప్పాను.
అంటే పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నారు సార్, ఆవిడ పార్టీకి రాజీనామా చేస్తున్నారు, ఎంపీ గారు కూడా పార్టీ నుంచి వెళ్ళిపోతా ఉంటున్నారు.
అన్న స్పీడ్ డౌన్ చేయండి ప్లీజ్. లోగో ముందు లోగో డౌన్ చేయండి అన్న.
ఎంపీ గారు అయితే నాకు చెప్పలేదు. ఆవిడ మాత్రం కార్పొరేట్ ముందు కార్పొరేటర్గా రాజీనామా చేసి తర్వాత పార్టీ రాజీనామా చేస్తా ఉన్నారు.
ఎక్కడ మా వాడు లోగో ముందు పెట్ట,
రాజీనామా చేసేటట్టు చేస్తారు.
మీరు ఏమన్నా వెనక్కి తీసుకోమని ఏమన్నా చెప్పి అడిగారా మీరు ఏమన్నా?
లోగో సరిగా పెట్టన్నా ముందు.
జాగ్రత్తగా చూసుకోండి తల్లి, మీరు జాగ్రత్తగా స్టెప్ వేయండి చెప్పాను.
సార్, ఈ విషయాన్ని ఏమన్నా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు? ఎందుకంటే విజయవాడ సిటీలో ఉన్న ఏకైక ఎమ్మెల్యే మీరు, పార్టీ అధిష్టానం దృష్టికి విజయవాడ పరిణామాలు తీసుకెళ్లారా?
ఇప్పుడే కదా ఆవిడ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఏమైనా అడిగితే నేను చెబుతాను, మీ ద్వారా వాళ్ళకి తెలుస్తుంది. ఫోన్ ఏమైనా చేస్తే నేను చెబుతాను, నాతో నేనేం చెప్పాలి చెప్పాల్సిన చెప్పాల్సినంత విషయం ఇక్కడ ఏం జరగలేదు.